దేశం మొత్తం ఇప్పుడు డిజిటల్ పేమెంటే నడుస్తోంది. డిజిటల్ చెల్లింపులు, క్యాష్ టు క్యాష్ ట్రాన్సాక్షన్ అనేది చాలా వరకు తగ్గిపోయింది. తాజాగా ఆర్బీఐ పేమెంట్ సిస్టమ్ ఒక నివేదిక వెల్లడించింది. ఈ నివేదికలో 99.7% డిజిటల్ చెల్లింపులే జరుగుతున్నాయి అనేది తాజాగా చెప్పిన అంశం. దేశవాసులు మొత్తం డిజిటల్ రూపంలో చెల్లింపులు చాలా సౌకర్యవంతంగా చేసుకుంటున్నారు. ఎందుకంటే 10 రూపాయల దగ్గర నుంచి కూడా అవసరమైతే 1 రూపాయి 2 రూపాయలు కూడా చిల్లర లేకపోయినా సరే డిజిటల్ పేమెంట్ చేసేయచ్చు. కూరగాయల కొట్టుల దగ్గర నుంచి టిఫిన్ బళ్ళ దగ్గర నుంచి ఎక్కడా కూడా క్యాష్తో పని లేదు. అక్కడ ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, దాన్ని స్కాన్ చేసి డిజిటల్ పేమెంట్లు చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ యూపీఐ ట్రాన్సాక్షన్స్ కూడా వినియోగించుకుంటున్నారు. దేశవాసులు డిజిటల్ రూపంలో చెల్లింపులు సౌకర్యంగా చేసుకుంటున్నారు. 2024లో మొత్తం చెల్లింపుల్లో డిజిటల్ రూపంలోనే 99.7% నమోదు కావడం ఇందుకు నిదర్శనం. గతేడాది విలువ పరంగా చూస్తే 97.5% మేర చెల్లింపులు డిజిటల్ రూపంలో జరిగాయి. ఈ వివరాలను పేమెంట్ సిస్టమ్ నివేదిక రూపంలో ఆర్బీఐ విడుదల చేసింది. ఇటీవల సంవత్సరాల్లో చెల్లింపుల వ్యవస్థ చెప్పుకోదగ్గ వృద్ధిని చూస్తున్నట్లు ఈ నివేదిక తెలిపింది. ప్రస్తుతం డిజిటల్ రూపంలో నగదు చెల్లింపులు, నగదు బదిలీలకు యూపీఐ, అలాగే నెఫ్ట్, అలాగే IMPS, RTGS, debit card, credit card, prepaid instruments అంటే డిజిటల్ చెల్లింపులు అందుబాటులో ఉండడం తెలిసిందే. 2024లో మొత్తం 20,849 కోట్ల చెల్లింపులు లావాదేవీలు నమోదయ్యాయి. 2019లో ఇవి 3,248 కోట్లుగానే ఉన్నాయి. ఇప్పుడు గత 6 ఏళ్లలో అంటే 6 రెట్లు పెరిగాయి. విలువ పరంగా చూస్తే 2019లో 1775 లక్షల కోట్ల డిజిటల్ చెల్లింపులు జరగగా గత ఏడాది 2,830 లక్షల కోట్లకు పెరిగాయంట. అంటే 2019లో మొత్తం చెల్లింపుల్లో డిజిటల్ లావాదేవీల వాటా 96.7%, విలువ పరంగా చూస్తే 95.5% చొప్పునుంది. విలువ పరంగా చూస్తే 2024లో చెక్కుల రూపంలో చెల్లింపులు 2.3%గా ఉన్నాయి. ఇలాగంటే మొత్తం వీళ్ళు రాసుకొచ్చారు. పేమెంట్ సిస్టమ్ నివేదిక చాలా స్పష్టంగా ఇచ్చారు. డిజిటల్ చెల్లింపులే గతంతో పోలిస్తే పెరిగాయి 99.7%. మరి ఇది 100% అవుతుందా లేదా అనేది భవిష్యత్తులో చూడాలి.